అయితే ఈనాడు ప్రశ్న ఏంటంటే, మన జీవితము ఎలా ఉన్నది? దావీదు వలె ఎవరికి తెలియదు, నేను చేసిన పాపం ఎవరికి తెలియదు. దావీదులో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే తను కప్పుకోవడానికి ఇష్టపడల, ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాడు. అయితే మనం ఆత్మీయంగా బలహీనులుగా ఉండడానికి గల కారణం ఏంటి? దావీదుకు దేవుని వాక్యం వచ్చింది. అయితే ఆ వాక్యాన్ని అంగీకరించడానికి, ఆ వాక్యానికి విధేయత చూపించడానికి ఇష్టపడ్డాడు. ఈనాడు ఒక క్రైస్తవుడిగా, విశ్వాసిగా, బలహీనుడిగా, బలము లేని వ్యక్తిగా, శక్తి లేని వ్యక్తిగా ఉండడానికి గల కారణం ఏంటంటే నువ్వు తినట్లేదు, నువ్వు దేవుడిచ్చే ఆహారాన్ని తినట్లేదు. సహజంగా ఏ వ్యక్తి అయినా సరే ఆహారం కొన్ని రోజులు తినలేదు, తినకపోతే ఏమవుతారు? నీరసం అవుతారు, బలహీనులు అవుతారు. పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ దేవుడు మన నుండి ఆశించేది అంటే మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల బ్రతుకును.
దేవుని
దేవుని మాటను మనము తినేవారుగా ఉండాలి. దేవుని మాటల్ని మనము జస్ట్ వినేవారిగా కాకుండా విశ్వసించి దేవుని మాటకు విధేయత చూపించి లోబడినప్పుడు ఆశీర్వాదములు మనం చూస్తాము. అదే యేసు ప్రభు వారు కొత్త నిబంధనలో చెప్పడం, పాత నిబంధనలో ఆ మాటల్ని గుర్తు చేయడము. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు, దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వల్ల బ్రతుకుతారని. అందుకని దేవుని మాటలు సహజంగా పాటలు వినమంటే చాలాసేపు వింటాము, కానీ దేవుని మాటలు అని రాగానే, దేవుని వాక్యము చదవాలి అనే సమయం రాగానే నిద్ర రావడము, కష్టం రావడము. ఎందుకంటే దేవుని వాక్యం మనలో క్రియ జరిగిస్తే వాడికి చోటు ఉండదని, దేవుని వాక్యం అనే వెలుగు మనలోకి వస్తే ఆ చీకటి పారిపోతుందని. అందుకని దేవుని వాక్యం వినడానికి, ఎక్కువసేపు వినడానికి అపవాది చోటివ్వడు. అయితే వాక్యం వెలువడంతోనే వెలుగు కలుగుతుంది, వాక్యం పలకడంతోనే వెలుగు అనేది వస్తుంది, చీకటి అనేది పారిపోతుంది. అందుకని యేసు ప్రభు ఏమని చెప్పారంటే, దేవుని వాక్యంలో మనం చూసినట్టు యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మొదటి మూడు వచనాలు. యెషయా గ్రంథము యాభై ఐదు మొదటి మూడు.
దప్పిగొన్న వారలారా, నీళ్ల యొద్దకు రండి. రూకలు లేని వారలారా, మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమియు నీయకయే ద్రాక్షారసమును పాలను కొనుడి. ఆహారము కాని దాని కొరకు మీరేల రూకలిచ్చెదరు? సంతుష్టి కలుగ చేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. చెవియొగ్గి నా యొద్దకు రండి. మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును.
పిల్లరా, ఎంత గొప్ప భాగ్యము! ఇక్కడ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. దావీదుకు దేవుడు శాశ్వతమైన కృపను ఇచ్చాడు. నేను ఆ విధంగా చూపుతాను. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు వినిన ఎడలా బ్రతుకుతారు. మీరు నా మాట జాగ్రత్తగా ఆలోచించిన ఎడలా మంచి పదార్థములను భుజించుడి, మీ ప్రాణమునకు సారమైన దాన్ని సుఖింపనీయుడి. దేవుని మాటల కొరకైన ఆకలి, దేవుని మాటల కొరకైన దప్పికను మనం కలిగి ఉన్నప్పుడు దావీదుకి ఇచ్చిన శాశ్వతమైన కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడట. కాబట్టి మనము సాతాన్ని జయించాలన్నా, అపవాదిని జయించాలన్నా, పాపాన్ని జయించాలన్నా, అయితే మనము విన్న వాక్యాన్ని జీర్ణించుకొని విధేయత చూపటం ద్వారా. అందుకనే వాక్యమును గురించి బైబిల్ చెప్పేది ఏంటంటే, భూమి ఆకాశములు గతించినా గతించును కానీ నా మాటలు గతించవు. క్రైస్తవ్యం అంటే అర్థము దేవుని యొక్క జీవాన్ని కలిగి ఉండడము, యేసు ప్రభువును కలిగి ఉండడము. అందుకని యేసు ప్రభు చెప్పారు, నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. దేవుని మాటలు జీవమునై ఉన్నాయి కాబట్టి అవి జీవాన్ని మనకు కలగజేస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే వాక్యమై ఉన్న యేసు ప్రభును కలిగి ఉండడమే జీవము. ఆయన ఉంటే సమస్తం ఉంటుంది. ఆయనే ఆ దాచబడిన ధననిధి. అయితే మనం ఆయన్ని కలిగి ఉన్నామా? మనము యేసు ప్రభువును, ఆయన వాక్యమును, ఆయన వాగ్దానము మన హృదయంలో మనం కలిగి ఉన్నామా? దావీదు దేవునికి హృదయానుసారంగా ఎలా మారాడు? ఒకప్పుడు దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తి సాతాను ఏదైతే కార్యాలు చేస్తాడో, దొంగతనము, హత్య చేస్తాడో అలాంటి పరిస్థితికి దిగజారాడు. కానీ దావీదుకు దేవుడట శాశ్వతమైన కృపను ఇచ్చాడట. ఎందుకు దేవుడు శాశ్వతమైన కృప అంటే? కృప జీవము కంటే ఉన్నతమైనది. అసలు అసలు బ్రతుకు కంటే కృపనే గొప్పదట. అయితే దేవుడు అంటాడు, శాశ్వతంగా ఎప్పుడు నీ వంశానికి చెందిన వ్యక్తి ఒక రాజుగా ఎప్పుడు ఏలుతూనే ఉంటాడని దేవుడు అంటే అంత గొప్ప భాగ్యాన్ని ఎందుకు ఇచ్చారు? కారణం ఏంటంటే దావీదు హృదయము పాపం చేశాడు, కానీ దేవుని మాట వచ్చినప్పుడు ఆ మాటను అంగీకరించి ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాడు. తన పాపాన్ని కప్పుకోకుండా ఉండడానికి ఇష్టపడ్డాడు. మనం ఇందాక విన్నాము, తన శత్రువును కూడా ప్రేమించిన దావీదు మిత్రులను కూడా చంపే పరిస్థితికి వెళ్ళిపోయినా కూడా తర్వాత దేవుని దగ్గర అడుగుతున్నాడు. మనం యాభై ఒకటో కీర్తనలో చూడవచ్చు, నాకు నూతన మనసునివ్వమని, నూతన హృదయాన్ని ఇవ్వమని, మారు మనసుని ఇవ్వమని. తప్పైన కుమారుడు ఎలాగైతే పశ్చాత్తాపడ్డాడో, దావీదు ఎలాగైతే పశ్చాత్తాపడ్డాడో తప్పైన కుమారుడు పశ్చాత్తాపడ్డట్టుగా మనం చూస్తాము. అయితే ప్రభువా, దావీదుకి ఇచ్చిన ఆ శాశ్వత కృపను నాకు దయచేయండి.
అని మనం దేవుని దగ్గర అటువంటి కృపను మనం అడగాలి. కీర్తనలు యాభై ఒకటి చదివేసుకుని ముగించుకుందాము. కీర్తనలు యాభై ఒకటి పదో వచనం నుంచి మనం చూసినట్లయితే, దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు నాకు కలగజేసి దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయవారిని నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు. ఇక్కడ దావీదు చెబుతున్నాడు, నాలో సమ్మతి గల మనసు లేదు, రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నాను, నేను చేసిన కార్యాన్ని బట్టి ఆ సంతోషాన్ని నేను పోగొట్టుకున్నాను, నీ పరిశుద్ధాత్మను నేను పోగొట్టుకున్నాను, కాబట్టి నాకు సమ్మతి గల మనసు నీవు, నన్ను దృఢపరచు. అయితే నువ్వన్నీ చేస్తే నేనేం చేస్తాను? అప్పుడు అతిక్రమము చేయు వారికి నీ త్రోవలను బోధిస్తాను. అంటే ఎవరైతే పాపం చేస్తూ ఉంటారో, ఎవరైతే పాప ఫలమును పొందుతూ ఉంటారో, ఈ లోకంలో పాపులుగా జీవిస్తూ ఉన్నారో, ఈ లోకంలో నరకానికి పాత్రులు అవడానికి మనుషులు మన కళ్ళ ముందే కనబడతా ఉన్నారో, ఇక్కడ దావీదు చెబుతున్నాడు, నేను కూడా అటువంటి స్థితి గుండా వెళ్ళాను, నేను పాపం చేశాను, కానీ దేవుడు నన్ను క్షమించారు. నేను ఒక దొంగలాగున్నాను, నన్ను దేవుడు క్షమించారు. నేను హత్య చేశాను, దేవుడు నన్ను క్షమించారు, నిన్ను క్షమిస్తారు. నా మనసులో శాంతిని, సమాధానాన్ని, పరిశుద్ధాత్మను పోగొట్టుకున్నాను, మరలా ఆ శాంతిని, ఆ సమాధానాన్ని, ఆ సంతోషాన్ని దేవుడు నాకు ఇచ్చారు, నీకు ఇస్తారు అని నేను ఇతరులకు నేను చెప్పాలి అంటున్నాడు ఇక్కడ దావీదు. అప్పుడు అతిక్రమం చేయవారికి నీ త్రోవలను నేను బోధిస్తాను. దేవుడు తను తను తగ్గించుకున్న వారిని, దేవుడు తన పాపాన్ని ఒప్పుకున్న వారిని క్షమిస్తాడు అని నేను చెబుతాను, నీ కృపను గురించి నేను సాక్ష్యం ఇస్తాను అని దావీదు ఇక్కడ చెబుతున్నాడు. మన జీవితంలో కూడా ఒకవేళ మనకు తెలిసి ఎక్కడైనా ఏదైనా విషయంలో అపవాది యొక్క క్రియలు, ఆ దొంగతనము, హత్య, ద్వేషము, కోపము, పగ ఏదున్నప్పటికీ ప్రభువా నాలో వాడి స్వభావం ఇలా ఉంది, ఇది క్రియ రూపం దాల్చక మునిపే నా కృపనివ్వండి. ఒకవేళ నిజముగా ఎక్కడైనా పాపంలో పట్టబడి ఉంటే దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, ఆయన దగ్గర మన పాపం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు, ఆయన విడిచిపెట్టడు, ఆయన మనకు శాశ్వతమైన కృపను చూపిస్తారట. ఆయన దగ్గర ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నా పాపము నుండి నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు, నాకు శుద్ధమైన హృదయం నివ్వు, నాకు మంచి మనసు నివ్వు, నాకు పరిశుద్ధాత్మ నివ్వు అని అడిగినప్పుడు ప్రభు మనకు అటువంటి కృపను అనుగ్రహిస్తాడు. పిల్లరా, ఈనాడు మనము దయ్యం యొక్క గుణగణములను, వాటి లక్షణములు, దేవుని యొక్క గుణమును, ఆయన లక్షణమును మనము చూశాము. హృదయానుసారుడు, దేవుడు ఇష్టపడే మనసు దావీదు కలిగి ఉన్నాడు.
దేవునికి ఇష్టం లేకుండా, తండ్రికి ఇష్టం లేని మనసును కలిగి ఉన్న తప్పిపోయిన కుమారుడు మరలా తండ్రికి ఇష్టమైన మనసును పొందుకున్నాడు ఒప్పుకొనుట ద్వారా. నేను నీకు ఎదుట, పరలోకం ఎదుట నేను పాపం చేసి ఉన్నానని. అయితే మనకు ఆ మంచి మనసు, ఆ మంచి హృదయము, దేవుడు ఇష్టపడే మనసు, కృపను, శాశ్వత కృపను మనం పొందుకోవాలంటే దావీదు వంటి మనసును మనం దేవుని దగ్గర అడగాలి. దేవుడు తప్పిపోయిన కుమారుడికి ఇచ్చిన కృపను, దావీదుకి అనుగ్రహించిన శాశ్వత కృపను మనకందరికీ అనుగ్రహించినట్లు ప్రభు సన్నిధిలో మొరపెడదాం. కొన్ని నిమిషాలు, ఒక్క రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందాం.